మీరు వ్యభిచారం చేయొద్దంటారేంటి? చెడు చూపు చూడొద్దంటారేంటి? జరత్తం చేయొద్దంటారేంటి? అసలు దేహంతో దేవుని పని ఏంటండి కదా? దేహముతో ఏమి చేసిన దేవునికి అనవసరం. దేవుడు హృదయములో ఉంటాడు, దేవుడు ఆత్మ ఉంటాడు కనుక దేహముతో ఎలా చేసినను ఏమి చేసినను నో ప్రాబ్లం, పరలోక రాజ్యం గ్యారంటీ అని చెప్తుంది. ఈమె ఎవరు అంటే యెజబేలు. యెజబేలు. రెండోది, విగ్రహములకు అర్పించిన దానిని తినవచ్చునంట. యేసుక్రీస్తు స్పష్టముగా చెప్పారండి. ఏం చెప్పారండి? బయట నుంచి లోపలికి పోయినది మనిషిని అపవిత్రపడుతుంది, కానీ మనిషిని లోపటి నుంచి బయటకు వచ్చినదే మనిషిని అపవిత్రపరచును కనుక ఏమైనా తినవచ్చును, ఏమైనా తాగవచ్చును. నన్ను అందుకే ఇంటికి పుచ్చుకొనుము, పురుగుల మందు పుచ్చుకొనుము, నీకేమీ కాదు. ఇది ఎవరి బోధ? యెజబేలు బోధ. అయితే ఈ ప్రకారముగా.